రామాపురం అనే ఊరిలో బూడిదయ్య అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. అతని యొక్క వయస్సు 60 దాటి ఉంటుంది. అతను చదువుకోలేదు, కానీ జీవిత అనుభవం కొండంత ఉండేది. ఊరిలో ఎవరికైనా సమస్యలో పడితే బూడిదయ్య దగ్గరికి వచ్చేవాడు. ఆయన ఎవరికైనా మంచి సూచనలు, సలహాలు చెప్పేవాడు. అందుకే అతనిని బుద్ధిమంతుడు బూడిదయ్య అని పిలిచేవారు. ఒకరోజు ఊరిలోకి ఒక కొత్త వ్యాపారి వచ్చాడు. అతని పేరు వెల్లంకి గంగిరెడ్డి. అతనికి ధనం చాలానే ఉంది, కానీ ఆత్మగౌరవం మాత్రం కొంత తక్కువగా ఉంది. అందరినీ తన ధనంతో మోసం చేయాలని భావించేవాడు. ఒకసారి ఊరిలో అందరితో ఈ విధంగా అన్నాడు. ఈ ఊరిలో ఎవరికైనా జ్ఞానం ఉంటే వచ్చి నాతో మాటల పోటీ గెలవండి. గెలిచిన వారికి 1000 రూపాయలు బహుమతి ఇస్తానని అన్నాడు గంగిరెడ్డి. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత ధనవంతుడు మాటల పోటీ ఎందుకు పెట్టాడు అని అందరూ అనుకున్నారు. కానీ గంగిరెడ్డి ఉద్దేశం మాత్రం ఊర్లో ఎవరూ తనను మించిన వాళ్ళు కాదని చూపించాలని అతని యొక్క భావన. పోటీ మొదలైంది. ఆ రోజు మధ్యాహ్నం గ్రామ రచ్చబండ దగ్గర పోటీ మొదలుపెట్టారు. చాలామంది యువకులు, పెద్దలు వెళ్ళి తమ జ్ఞానం చూపారు. కానీ గంగిరెడ్డి వారి మాటలను తిరగదోడి చిన్న చూపు చూశాడు. చివరికి ఎవరూ గెలవలేక అందరూ కోపంగా వెళ్ళిపోతుండగా బూడిదయ్య ముందుకు వచ్చాడు. అతను ఊరినే కాదు, గంగిరెడ్డిని ఆశ్చర్యపరిచాడు. బూడిదయ్య గంగిరెడ్డిని, నాకు చిన్న ప్రశ్న ఉంది అని అన్నాడు. గంగిరెడ్డి నవ్వాడు. ఓయ్ వృద్ధుడా, నువ్వు నాకు ప్రశ్న వేయబోతున్నావా? సరే అడుగు అన్నాడు గంగిరెడ్డి. అప్పుడు బూడిదయ్య, గంగిరెడ్డి గారు, మీరు చెప్పండి, ఒక మంచి మనిషి డబ్బు పోగొట్టుకుంటే ఎలా తిరిగి సంపాదించాలి అని అడిగాడు బూడిదయ్య. అప్పుడు గంగిరెడ్డి తడబడుతూ కొన్ని క్షణాల తర్వాత ఇలా అన్నాడు. ఆయన బిజినెస్ చేస్తాడు, తెలివిగా పెట్టుబడి పెడతాడు అని చెప్పాడు.
అప్పుడు బూడిదయ్య నవ్వుతూ మళ్ళీ ఈ విధంగా అడిగాడు. అయితే మంచి పేరు పోగొట్టుకుంటే అని మళ్ళీ అడిగాడు. అప్పుడు గంగిరెడ్డి నిశ్చలంగా నిలిచిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. అప్పుడు బూడిదయ్య ఇలా చెప్పాడు. పేరుకు విలువ ధనానికి మించినది. కానీ తిరిగి సంపాదించాలంటే పదేళ్ళైనా పట్టవచ్చు. కానీ మీరు ఆ పేరు మీద పోటీ పెట్టి మిగిలిన వాళ్ళను అవమానిస్తున్నారని చెప్పాడు. ఆ మాటలు విని ఊరి వారంతా చప్పట్లు కొట్టారు. ఆ మాటకి గంగిరెడ్డికి చాలా సిగ్గేసింది. మీరు నిజంగా బుద్ధిమంతుడు, నాకు ఒక పాఠం చెప్పారని గంగిరెడ్డి అన్నాడు. ఆ సంఘటన తర్వాత గంగిరెడ్డి గర్వాన్ని తగ్గించుకున్నాడు. ప్రజలతో గౌరవంగా వ్యవహరించసాగాడు. బూడిదయ్యను మంచి స్నేహితుడిగా చూసుకోవడం మొదలుపెట్టాడు. బూడిదయ్య కూడా ఎప్పటిలాగే ప్రశాంతంగా నవ్వుతూ తన చక్కటి తెలివితో అందరికీ మార్గం చూపిస్తూ జీవించేవాడు. ఈ కథలో నీతి: జ్ఞానం అనే పుస్తకాలు కాదు, అనుభవం, వినయం, నిజాయితీ. గర్వం ఉన్నవాడు ఆస్తి సంపాదించవచ్చు, కానీ గౌరవం సంపాదించలేడు. మంచి పేరు ఒకసారి పోతే తిరిగి సంపాదించటం చాలా కష్టం.